ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా తగ్గిన బంగారం ధర ఎంతంటే మహిళలకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం అనగా బంగారం ధర భారీగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై పలికింది. అదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై మూడు వేల ఐదు వందలు పలికింది. ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఒక లక్ష మూడు వేల రూపాయలు పలికింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది తులాల బంగారం ధర ప్రతిరోజు సరికొత్త రికార్డును తాకుతూ దూసుకెళ్తుంది. ఏడాది ప్రారంభం నుంచి బంగారం ధర పదిహేడు సార్లు ఆల్ టైమ్ రికార్డును అయితే తాకింది. ఇక్కడ నుంచి బంగారం ధర వచ్చేసి మనకు లక్ష దిశగా దూసుకెళ్తుంది. బంగారం ధర ప్రతిరోజు రికార్డుల దిశగా దూసుకెళ్తున్న విష నేపథ్యంలో ఈరోజు భారీగా తగ్గడంతో స్వల్పంగా రిలీఫ్ అయితే అందించిందని చెప్పవచ్చు. నిజానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం పేరిట టారిఫ్ పెంచినప్పటి నుంచి కూడా వరుసగా బంగారం ధరలు అయితే భారీగా పెరుగుతూనే ఉన్నాయి. దీని కారణంగా అమెరికా సహా ఇతర స్టాక్ మార్కెట్లన్నీ కూడా భారీగా పతనమయ్యాయి. దీంతో ఇన్వెస్టర్లు తమ డబ్బును సురక్షితంగా ఉంచుకునేందుకు బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు. బంగారంలో పెట్టుబడి పెట్టడం వల్ల బంగారానికి డిమాండ్ భారీగా ఏర్పడి బంగారం ధర ప్రతిరోజు పెరుగుతుంది. అయితే ప్రస్తుతం కొద్దిగా వచ్చినప్పటి నుంచి ప్రాఫిట్ బుకింగ్ ద్వారా వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పటికే అమెరికాలో కూడా ఇంకా మాధ్యమం భయాలు అయితే వెంటబడుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. బంగారం ధర వచ్చేసి భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులు బంగారం వైపు అయితే భవిష్యత్తులో మరింత తరలించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇదే కనుక జరిగినట్లయితే బంగారం ధర వచ్చేసి రెండు వేల ముప్పైలో సంవత్సరానికి నాటికి రెండింతలు అయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగారం ధర నలభై ఐదు వేలు ఉంటే ఇక్కడ సరిగ్గా ఐదు సంవత్సరాలు రెండింతలు అయింది కాబట్టి తొంభై వేల రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ బంగారం ధర వచ్చేసి మరో ఐదు సంవత్సరాలు రెండింతలు అయ్యిందంటే ఒక లక్ష ఎనభై వేల అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. బంగారం ధర చక్కటి అసెట్ క్లాస్గా మారుతుంది. బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఈటీఎఫ్ రూపంలో కానీ డిజిటల్ బంగారం రూపంలో కానీ పెట్టవచ్చు అనమాట. అయితే ఇతర ఆస్తులపై అలాగే బంగారం ధరలు కూడా కొన్ని విషయాలపైన భారీగా తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట.